అందరికీ నమస్తే అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, తమ్నైల్ చూసుంటారు కదా, కొత్త పెన్షన్ల దరఖాస్తు స్వీకరణ బాగుంది. Chandrababu నాయుడు గారు కలెక్టర్లకి, ఇన్ఛార్జ్ మంత్రులకి, మరి వీళ్ళకి ఫుల్ పర్మిషన్ ఇచ్చారు. ఓకే, మరి మన దివ్యాంగులు 15,000 రావాల్సింది రియల్గా 6,000 తీసుకుంటున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం, కరెక్టే, ఒప్పుకుంటాం. మరి Chandrababu నాయుడు గారు పర్మిషన్ ఇచ్చారు, మరి కలెక్టర్ గారు, ఇన్ఛార్జి మంత్రి గారు ఇద్దరు పర్యవేక్షణలో ఎవరైతే నిజంగా బెడ్ రిలేటెడ్ ఉంటారో, క్యాన్సర్ పేషెంట్లు ఉంటారో, దీర్ఘకాలిక రోగులు గల వాళ్ళు ఉంటారో వాళ్ళని మీరు చూసి వాళ్ళు పర్ఫెక్ట్ అనిపిస్తే వాళ్ళకి పెన్షన్కి అవకాశం ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఇది కూడా బాగానే ఉంది. ఒక్కొక్క జిల్లాలో 200 మందికి అవకాశం, సరేనా? మిగతా వాళ్ళు ఏమవుతారు ఇవన్నీ తర్వాత అండి. ఫస్ట్ అయితే ఇది జరగనివ్వండి, ఇది ఎంతవరకు కరెక్ట్గా జరుగుతుంది అనేది చూద్దాం మనం. చాలా మంది నాకు ఫోన్లు చేశారు, మేడం గారు అండి 200 మందికి పెన్షన్లు ఇస్తారంట, ఎట్లాగా ఏమి అని. చెప్పడం వరకే జరిగింది అక్కడ. ఇది ఇంకో ట్విస్ట్ ఉంది. నేను ఈరోజు Tirupati Collector office దగ్గరికి మన సాటి దివ్యాంగులు అందరినీ తీసుకొని పోయానండి. వాళ్ళందరూ చాలా మేడం గారండి మాకు 15,000 రావాలి కదా, మరి 15,000 రూపాయలకి అప్లికేషన్ పెట్టుకుందాం పదండి అని అందరూ వెళ్ళామన్నమాట. కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము. ఏం జరిగిందనేది చెప్తాను. మీరైతే మరి Latha Reality యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, హైప్ చేయండి. నేను చేసే వీడియోల్ని మీరు మీ ఫ్రెండ్స్కి, మన దివ్యాంగుల ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. వాళ్ళ దాకా మన వీడియోలు వెళ్తాయి అన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఓకేనా? చలో మరైతే వెళ్ళాను, కలెక్టర్ గారిని కలిశాను. మన దివ్యాంగులందరూ మీరు ఒకేసారి రాగాకండి అని కలెక్టర్ గారు చెప్పడం, ఏమైందమ్మా మీ పరిస్థితి ఏంది, మీకు ఎలాగుంది, మీకు ఎందుకు ఇంతవరకు పింఛన్ రాలేదు, ఇస్తే కదా రావడానికి. కొత్త పెన్షన్లు ఎక్కడ వదలలేదు సార్, నేను చెప్పింది కొత్త పెన్షన్లు ఎక్కడ వదలలేరు. కొన్ని లక్షల మంది మన దివ్యాంగులు కావచ్చు, రకరకాల కేటగిరీలు, పెన్షన్లకు రావాల్సిన కేటగిరీలు అందరూ ఉండారు, వాళ్ళకి అవకాశం కల్పించాలి సార్ అని అంటే తప్పకుండానమ్మా, మాకైతే ఇంకా ఓపెన్ కాలేదు, మీరేమి టెన్షన్ పడొద్దు, ఇది 2-3 రోజుల క్రితమే కదా ఇట్లా జరిగింది చెప్పింది. ఓపెన్ అయిన తర్వాత ఏంది లాగిన్లు అవన్నీ ఓపెన్ అవుతాయి కదండి, ఇంకా ఓపెన్ అవ్వలేదంట. ఓపెన్ అయిన తర్వాత మీ ఫోన్లు సోని ఏంది టకటక అని దమ దమ టకటక ఏందది? ఏం చేస్తున్నావో కొంచెం ఆపు, ఒకటే టకటకలు. అయితే ఇదన్నమాట విషయము. ఇంకా ఓపెన్ కాలేదండి, అవి ఆప్షన్స్ ఏమి ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అయిన తర్వాత చక్కగా మీకు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి తప్పకుండా న్యాయం చేస్తామని కలెక్టర్ గారు నాతో మాట్లాడడం జరిగిందనమాట. అమ్మ లత, నువ్వేం చేస్తావంటే వీళ్ళందరి దగ్గర సర్టిఫికెట్లు అన్నీ తీసుకొని మా వాళ్ళకి ఇవ్వమ్మా, మేము అన్నీ వెరిఫై చేసి న్యాయంగా వాళ్ళకి ఇవ్వాల్సింది అప్లోడ్ చేస్తాము అని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కలెక్టర్ ఆఫీసులో జరిగిన మన 15,000 రూపాయల పెన్షన్ దివ్యాంగుల కోసం జరిగిన విషయం అనమాట, ముచ్చట. ఓకేనా? నేనేమంటున్నానంటే అక్కడ ఇంకోసారి ఉండారు, మన పెన్షన్లు అప్రూవ్ చేసేసారు. సార్ వీళ్ళు సుదూర ప్రాంతాల నుంచి అంతా వచ్చారు, వెయ్యి ప్రయాసాలు గురించి. మా దివ్యాంగులంతా ఇక్కడుండే తిరుపతిలో ఉండే వాళ్ళమే కాదు, ఎక్కడ కాళహస్తి, గూడూరు, ఇటువైపు చిత్తూరు, ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు సార్. అంత దూరం నుంచి ప్రతిసారి ఇంత డబ్బులు పెట్టుకొని వీళ్ళు రాలేరు కదా. వీళ్ళు తీసుకొని రావడానికి బెడ్ రిలేటెడ్ వాళ్ళు ఉండారు, క్యాన్సర్ పేషెంట్లు ఉండారు, దీర్ఘకాలిక రోగగ్రస్తులు ఉండారు, ఇంత రెండు కాళ్ళు పోయిన వాళ్ళు ఉండారు. చూడండి ఎంత మంది ఉండారో. ఇంతమందిని మాతో పొద్దుకుకులు రావడం అంటే ఇంకా ఓపెన్ అవ్వలేదు అంటున్నారు, ఓపెన్ అయింది లేనిది వీళ్ళకి తెలియదు, మరి ఎట్లా సార్ వీళ్ళ పరిస్థితి అని నేను అడగడం జరిగింది. అయితే ఏం చెప్పినారంటే మీ దగ్గరలో ఉన్న మీ ఊర్లో ఉన్న ఎంపీడీఓ గారి ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీరు 15,000 రూపాయల పెన్షన్కి అప్లోడ్ చేసుకోండి, మాకు పంపించండి అని చెప్పారు. ఇది మంచి ఆప్షన్ కదా, అవును కదా. చక్కగా మీరు మీ మీ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కలెక్టర్ ఆఫీస్కి పరిగెత్తాలని లేదు, వెళ్ళినా ఓకే, మీరు వెళ్ళగలుగుతారంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు ఫ్రెండ్స్. మీరు చక్కగా వెళ్ళండి. మీ దగ్గర రెండు ఆప్షన్ లాగా దీన్ని ఉపయోగించుకోండి వెళ్ళలేని వాళ్ళు. అర్థమవుతుందని చెప్పేది ఓకే. దానికన్నా బెటర్ నేనేమంటానంటే సచివాలయంలో కనుక్కోండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇక్కడ సదరం సర్టిఫికేట్లో నేను చూసా ఈరోజు 2 కేసులు చూసా, అలాంటివి రిజెక్ట్ అయ్యి వెళ్ళిపోయారు. చాలా బాధ అనిపించింది నాకు. తినే దాకా వచ్చి వెళ్ళడం అంటే ఇదేమో. వీళ్ళ దగ్గర సదరం సర్టిఫికేట్లో 1%, మెడికల్ బోర్డులో ఇచ్చిన సర్టిఫికేట్లో ఇంకో పర్సంటేజ్. ఇట్లా ఉంటే పింఛన్ రాదంట. ఇది తెలుసుకోండి ఫస్ట్.
సార్ మరి ఎట్లా సార్, వీళ్ళైతే ఎలిజిబులే, ఓకే కాదంటలేదమ్మా, కానీ దీంట్లో ఒకటి దాంట్లో ఒకటిగా ఉంటే రిజెక్టెడ్ అని వస్తుంది. దానికన్నా బెటర్ మీరు రెండు ఒకటిగా చేసుకున్నప్పుడు పెడితే మీది ఓకే అయిపోతుంది అని చెప్పారు. ఎవరు? పింఛన్లు ఇచ్చే సార్ అనమాట, అప్రూవ్ చేసే సార్. నేను ఆయనతో కూడా మాట్లాడాను. సరేనా? మీరు ఒకటి మైండ్లో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి, మన దగ్గర అన్నీ ఉండయి కాదు, ఒకసారి టాలీ చేసుకోండి వాళ్ళ దాకా వెళ్ళేటప్పుడు వెళ్ళక ముందే. మరి ఎట్లా సార్ వీళ్ళ సదరం సర్టిఫికేట్లో ఉన్నది ఎట్లాగంటే మళ్ళీ అప్లై చేసుకోండి అమ్మా, మీరా మళ్ళీ అప్లై చేసుకోండి, సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకొని మీ పర్సంటేజ్ని పెంచుకోండి అని చెప్పారు. ఇది విషయం. కాబట్టి మెడికల్ బోర్డు మీకు ఎవరికైతే 15,000 రూపాయలు కావాలనుకుంటున్నారో మీరు కంపల్సరిగా మెడికల్ బోర్డు దగ్గరికి వెళ్ళి మెడికల్ ద్వారాగా సర్టిఫికెట్ తెచ్చుకొని ముగ్గురు డాక్టర్లు మీకు పరీక్ష చేస్తారు. 3 సైన్లు, 3 సీల్ ముద్రలు అన్నీ 3 ఉంటాయి మెడికల్ బోర్డు సర్టిఫికెట్, దాంట్లో పర్సంటేజ్ చేస్తారు కంపల్సరిగా. ఇది మాత్రం 15,000 రూపాయల పెన్షన్ వాళ్ళకి కంపల్సరీగా అవసరము. Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారా క్లియర్ కట్గా, ఫేక్ న్యూస్ కాదు, నేను వెళ్ళాను, తెలుసుకున్నాను, మీకు చెప్తున్నాను. ఓకేనా? అట్లాగే మన సదరం సర్టిఫికెట్లో పర్సంటేజ్, ఇవి రెండు టాలీ అవ్వాలి. అయితేనే మీకు 15,000 రూపాయల పెన్షన్ ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళ డిఎంహెచ్ఓ లాగిన్లో అప్లోడ్ చేసి మీకు శాంక్షన్, కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు మీకు శాంక్షన్ అవుతాయి. ఇంకా రాలేదంట, విషయం అర్థమవుతుందా? ఇంకా రాలేదు, వదలలేదు, ఆప్షన్లు ఏవి లేవు. వాళ్ళు జీవో పెట్టారు, జీవో వచ్చింది, మా ఇంకా ఓపెన్ అవ్వలేదు. మీరు అనవసరంగా టెన్షన్ పడబాకండి, కొన్ని రోజులు ఓపిక పట్టుకోండి, అదే నేను చెప్పేది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటా. 15,000 రూపాయల పెన్షన్ గురించి నేను ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అన్నీ తెలుసుకొని మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఓకేనా? ఇది విశేషాలు. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching అండి. మీరు చెప్పాను కదండి, మరి డిఎంహెచ్ఓ మీ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీ సర్టిఫికెట్లన్నీ తరోగా చెక్ చేసుకొని అక్కడ మీరు అప్లోడ్ చేసుకోండి. 6,000 పెన్షన్కైనా అంతే, 10,000 రూపాయల పెన్షన్కైనా అంతే, 15,000 రూపాయల పెన్షన్కి కూడా ఇదే పాలసీ అన్నమాట. ఏది మెడికల్ సర్టిఫికేట్ 15,000 రూపాయలకి ఆర్థో వాళ్ళకి, సరేనా? మెడికల్ వాళ్ళది వేరు, 10,000 రూపాయలది వేరే ఉంటుంది. 6,000 రూపాయలు 40% ఉన్నవాళ్ళు 6,000 రూపాయల పెన్షన్కి ఎలిజిబుల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఈ కేటగిరీలు, ఈ పెన్షన్ విషయాలు. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్ని మర్చిపోవద్దండి. Thank you.